కానీ కేటీఆర్ కేసీఆర్ కుటుంబమే కావాలన్నా ప్రజలను గాలికి వదిలి. ఇంతకుముందు అంటే మీరు ప్రతిపక్షాలలో ఉంటుండే.
ఇప్పుడు నేను నేను జాగృతి నేతలతో మాట్లాడినప్పుడు ఒకటి వినండి, కేటీఆర్ జాగృతి నేతలతో మాట్లాడినప్పుడు కేటీఆర్ ఇప్పటి వరకు కూడా స్పందించలేదు.
మీరు నా మాట వి నా మాట వినండి, ప్రతిపక్షాలలో ఉన్నప్పుడు మీరు మాట్లాడాలి,
కవితను తీర్మానం అన్నప్పుడు కూడా ఒక అన్న ఉన్నాడు, అన్నగా కేటీఆర్ స్పందించకపోతే నాకు బాధగా ఉందని చెప్పేసి కూడా జాగృతి మహిళా నేతలు చెప్తున్నారు.
స్పందించరు. మా అన్న నా మాట వినండి, మహిళా నేత నేను కూడా మహిళా నేత, నేను కూడా బీఆర్ఎస్నే. మా అన్నకు అవసరం లేదు అంతవరకు ఆయన పోయేది, మేమే తొక్కేస్తామని చెప్పినా మళ్ళీగా నాలుక కోసి చెల్లె రాష్ట్రానికి అందరు చెల్లెలే ఆయనకు.
ఒక ఒక చెల్లె అన్నప్పుడు అన్న రెస్పాండ్ కావాలి కదా.
మేమందరం మాట్లాడుతున్నాం కదా, ఆయన ఎప్పుడు రావాలో అప్పుడే వస్తాడు, ఆయన ఎప్పుడు రావాలో అప్పుడే వస్తాడు.
మీరంతా బీఆర్ఎస్ సంబంధించి మధుసూదన్ చారి తప్ప మిగతా వాళ్ళు ఎవరు రెస్పాండ్ కాలేదు.
బీఆర్ఎస్ అయినా Congress అయినా రెండు కళ్ళ లాంటివి, రెండు కళ్ళ లాంటివి.
అటు Congress నుంచి మంత్రి పొన్నం ప్రభాకర్ రెస్పాండ్ అయ్యిండు.
బీఆర్ మా బీఆర్ఎస్లోనే ఆమె ఎమ్మెల్సీ, ఆమెకు అవసరం ఏముంది? ఉద్యమకారురాలు ఆమె, Telangana బిడ్డ, ఆమె బతుకమ్మ తెచ్చింది.
మరి అలాంటి కవితపై కార్తీక్ రెడ్డి ఎందుకు అలా మాట్లాడారు?
ఈరోజు
సీఎం రేవంత్ రెడ్డి ఏజెంట్ అని ఎందుకు అన్నారు కార్తీక్ రెడ్డి బీఆర్ఎస్ నేత?
కార్తీక్ రెడ్డికి అంటారు కదా, కార్తీక్ రెడ్డి మళ్ళీ రేవంత్ రెడ్డి ఫోన్ చేసి భయపట్టించిండేమో అందుకే అన్నట్టు. రేవంత్ రెడ్డి గారు ఎవడైతే ఏమని అంటే బ్లాక్మెయిల్ చేస్తాడు. మళ్ళీ కానీ జగదీష్ రెడ్డి గురించి ఆయన ఏం మాట్లాడిండు పెద్ద మనిషి, నేను మాట్లాడలేను, ఎందుకంటే వీళ్ళందరూ మాట్లాడేది ఒక ఆడబిడ్డ మీద అన్నట్టు, మా ఇంటి చెల్లె మా చెల్లె అన్నట్టు మాట్లాడుతున్నట్టున్నారు.
జగదీశ్ రెడ్డి కూడా అంతేనా?
మేము వాళ్ళకి సమాధానం ఎట్లా మా పార్టీలో కాదు మీ పార్టీలో ఏమవుతుంది? ఇప్పుడు ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి మాట్లాడంగానే మాట్లాడుతుండ్రు, వారి మీద రాజగోపాల్ రెడ్డి ఏడో రెడ్డిగాన్లు, ఆ రెడ్డిగాన్ల గురించి ఎందుకు మాట్లాడతలేరు మీరు?
రాజగోపాల్ రెడ్డి.
ఎందుకు మాట్లాడతలేరు? ముఖ్యమంత్రి మాట్లాడంగానే ఈ రోజు మాట్లాడుతున్నారు. అంటే కవిత కేటీఆర్ కనిపిస్తున్నారు అంటే వీళ్ళకి భయం చుట్టుకుంది, ఖతమైపోతాం ఇక మేము, మళ్ళా బీఆర్ఎస్ వస్తుంది అని భయం అనేది ఉన్నది. ఏమీ లేదు, ప్రగతి చేసేది లేదు, మన్ను లేదు, బొంద పెట్టేసిండ్రు. కాబట్టి ఈ నలుగురు చుట్టూ తిప్పుతా ఉన్నారు.